హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ వచ్చేసి వామాకు పులిహోర చేస్తున్నాం. దీనికి పెద్ద ప్రాసెస్ అలా ఏం అక్కర్లేదు. మీరు ఇంట్లో నిమ్మకాయ పులిహోర ఎలాగైతే చేసుకుంటారో సేమ్ అదే ప్రాసెస్. కాకపోతే దీనికి మనం వామాకు అన్నది యాడ్ చేస్తున్నాం. వామాకు హెల్త్కి చాలా మంచిది. స్టార్టింగ్లో రైస్ మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నారు అన్న దాన్ని బట్టి ఇక్కడ మీరు ఏదైనా సరే ఉల్లిపాయ కానీ పచ్చిమిర్చి కానీ వామాకు కానీ తీసుకోవాలి. నేను ఇక్కడ పావు కేజీ రైస్ తీసుకున్నాను. పావు కేజీ రైస్కు తగ్గట్టు నేను ఉల్లిపాయ, పచ్చిమిర్చి, వామాకు, పల్లీలు అన్ని తీసుకున్నాను. అదే కనుక మీరు రైస్ క్వాంటిటీ ఇంకొంచెం పెంచేటట్టు కనుక అయితే అన్ని ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసి ఆవాలు, పల్లీలు అవి కొంచెం చిటపట అన్న తర్వాత మినపప్పు వేసి వెంటనే పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, పచ్చిమిర్చి, తర్వాత ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, పసుపు, మిరియాల పౌడర్ అన్ని వేసి ఒకసారి కలిపి వామాకు మాత్రం లాస్ట్ లోనే వేసుకోవాలి. ఫస్ట్ లో అసలు వేయొద్దు, ఎందుకంటే అది వేసామన్న ఆనవాళ్ళు కూడా తెలియదు అనమాట. అది ఫ్రై అయిపోయింది, దాని స్మెల్ ఉండదు, అలా దాని టేస్ట్ కూడా అర్థం కాదు. దీన్ని సద్దన్నంతో చేస్తారా వేడన్నంతో చేస్తారా అది మీ ఇష్టం. సద్దన్నం అయితే స్టవ్ ఆన్లో ఉంచి కలపండి, అదే కనుక వేడన్నం అయితే స్టవ్ ఆపేసి కలపండి.